ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ నవమోధ్యాయః. రాజవిద్యా రాజగుహ్యయోగః. 13వ శ్లోకం. మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంతనన్యమనసః జ్ఞాత్వా భూతాధిమవ్యయం. ఇంతకు ముందు శ్లోకంలో ఆసురీ ప్రవృత్తిని, రాక్షస ప్రవృత్తిని, విచేతసులను, మాయలో మోహంలో పడిన వారి గురించి వివరించారు. ఇప్పుడు దానికి వ్యతిరేకంగా దైవీ సంపద గురించి వివరిస్తున్నారు. ఈ దైవీ సంపద కలవారిని మహాత్ములని అన్నాడు కృష్ణుడు. ఈ ప్రకృతిలో దైవీ ప్రకృతి, ఆసురీ ప్రకృతి అని రెండున్నాయి కదా. వాటిలో ఆ దైవీ ప్రకృతిని ఆశ్రయించిన వారు ఎల్లప్పుడూ సాత్విక గుణాలనే కలిగి ఉంటారు. వారు ఎల్లప్పుడూ పరమాత్మనే భజిస్తారు. ఎలాంటి పరమాత్మను భజిస్తారంటే భూతాధిం అంటే ఈ సమస్త భూతముల కన్నా ముందు నుంచి ఉన్నవాడు, అవ్యయం అంటే నాశము లేనివాడు. ఇటువంటి పరమాత్మను ధ్యానిస్తారు. ఎలా ధ్యానిస్తారు అంటే అనన్య మనసో, ఇతరములైన ప్రాపంచిక విషయములలో లీనం కాని ఏకాగ్రమైన మనసుతో ధ్యానిస్తారు. అంటే మనసు ఇతర విషయముల మీద లగ్నం కాకూడదు, భగవంతుని మీదనే లగ్నం కావాలి. దానినో అనన్య మనసు, అనన్య భక్తి అని అంటారు. కాబట్టి మానవుడు ఈ ప్రకృతిలో ఆసురీ ప్రవృత్తి ఉన్నది ఏవి, దైవీ ప్రకృతి ఉన్నది ఏవి అని జ్ఞాత్వా అంటే తెలుసుకుని ఆసురీ ప్రవృత్తిని వదిలిపెట్టి దైవీ ప్రకృతిని అనుసరించాలి, బుద్ధిని ఉపయోగించాలి. ఆసురీ ప్రవృత్తి ఉన్న వాళ్లకు కేవలం మనసు, ఇంద్రియాలు పనిచేస్తాయి, బుద్ధి పనిచేయదు, విచక్షణా జ్ఞానం ఉండదు. ఏది తెలుసుకోవాలో దానిని తెలుసుకోరు. అనవసరమైన విషయాలు, వ్యర్థ విషయాల మీద శ్రద్ధ చూపిస్తారు. ఏవి చెయ్యాలో అవి చెయ్యరు, చెయ్యకూడని పనులు చేస్తారు. అలా కాకుండా కేవలం శాస్త్రాలని అనుసరించి చేయవలసిన కర్మలు మాత్రమే చేస్తూ చేయకూడని కర్మలను చేయని వారికి, దైవీ ప్రవృత్తిని ఆశ్రయించిన వారిని మహాత్ములు అని అంటారు. వీరికి ఏది శాశ్వతము, ఏది అశాశ్వతము అనే విచక్షణా జ్ఞానం లభిస్తుంది.
వీరు అశాశ్వతములైన అపరాప్రకృతిలో లభించే ప్రాపంచిక విషయాల వంక చూడకుండా పరాప్రకృతి వంక చూస్తుంటారు. అటువంటి వారు మాం జ్ఞాత్వా అంటే నా గురించి తెలుసుకోగలుగుతారు, అంటే ఆత్మతత్వాన్ని గురించి తెలుసుకుంటారు. ఆ జ్ఞానం ఎలాంటిది? పరమాత్మ ఈ సమస్త చరాచర భూతముల కన్నా ముందు నుంచి ఉన్నాడు. నాశము మార్పులేని వాడు అని తెలుసుకోవటమే జ్ఞానం. ఈ భౌతిక ప్రపంచం, అందులో నుంచి లభించే సుఖాలు శాశ్వతం కాదు, ఎప్పుడో ఒకప్పుడు అంతమైపోతాయి. దానికన్నా మించిన పరమాత్మను ఆది అంతము మార్పు నాశనము లేదు అనే జ్ఞానాన్ని సాధకుడు పొందుతాడు. తనకు కలిగే సుఖదుఖాలు తన ప్రారబ్ధ కర్మల వల్ల కలుగుతాయి అని అనుకుంటాడు. అంతేకాని దేవుడు తనకు దుఃఖం కలిగించాడు అని అనుకోడు. సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా దానిని పరమాత్మ ప్రసాదంగా భావించి ఆనందంతో అనుభవిస్తాడు. ఇదంతా ఎలా కలుగుతుంది? ఏకాగ్రమైన మనస్సుతో, అచంచలమైన భక్తితో పరమాత్మను ఉపాసించాలి. పరమాత్మను తప్ప మరొక దానిని తలచకూడదు. ఈ మహాత్ములు ఎవరైనా కావచ్చు, ఆడ మొగ, ఉన్నత కులము నీచ కులము అనే భేదం లేదు. దైవీ సంపద కలవారు ఎవరైనా సరే మహాత్ములు కావచ్చు. అటువంటి మహాత్ములు తన దైనందినిక జీవితంలో ఏమి చేస్తారో, ఎలా ప్రవర్తిస్తారో తరువాతి శ్లోకంలో వివరించారు పరమాత్మ. సతతం కీర్తయంతో మాం యతం తచ్చదృఢవ్రతాః సమస్యం తచ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. పై శ్లోకంలో చెప్పబడిన మహాత్ములైన వారు ఎల్లప్పుడూ నన్నే కీర్తిస్తారు, నాయందే దృఢమైన వ్రతమును, భక్తిని, విశ్వాసమును, నమ్మకమును కలిగి ఉంటారు, నాకే భక్తితో నమస్కరిస్తారు. వారి చిత్తము ఎల్లప్పుడూ నాయందే లగ్నమై ఉంటుంది, ఎల్లప్పుడూ నన్నే ఉపాసిస్తూ ఉంటారు. ఈ దైవీ సంపద కలవారు ఏం చేస్తారు అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు పరమాత్మ. దైవీ సంపద కలిగిన వారు ఎల్లప్పుడూ నిరంతరం నన్నే ధ్యానిస్తారు, కీర్తిస్తారు, నా గురించి దృఢంగా ప్రయత్నం చేస్తారు, నా మీద అనన్య భక్తి కలిగి ఉంటారు, నాకు నమస్కరిస్తారు. నిత్యయుక్త అంటే నిత్యము ఎల్లప్పుడూ తమ చిత్తము నాయందే లగ్నం చేస్తారు, పై లక్షణాలతో నన్ను సేవిస్తారు. దైవీ సంపద కలవారు చేసే పనులన్నీ పైన తెలిపారు. వాటిలో కొన్ని అన్నా మనం ఆచరిస్తే మనం కూడా దైవీ సంపద కలిగి ఉన్న వాళ్ళము అని అనుకోవచ్చు. మనం కూడా మహాత్ములం కావచ్చు. దీని గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాం. సర్వకాల సర్వావస్థల యందు పరమాత్మను ధ్యానించాలి. వారిలో సాకారముగా పూజించే వారైతే భగవంతుని అర్చామూర్తిని పూజించటం, భగవంతుని నామమును స్మరించటం, ధ్యానించటం చేయాలి, పూజలు చేయాలి. నిరాకార భక్తి కలవారైతే భగవంతుని హృదయంలో నిలుపుకొని ధ్యానించాలి. ఏమి చేసినా భక్తి, శ్రద్ధ, ఏకాగ్రత ముఖ్యం. భగవంతుని చేరుకోవాలంటే నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. తనకు సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా అది భగవంతుని ప్రసాదంగానే భావించాలి. ఏనాడు చేసుకున్న కర్మఫలమో ఈనాడు అనుభవిస్తున్నాను అని అనుకోవాలి. అంతేకాని భగవంతుడు నాకు కష్టాలు ఇచ్చాడు, నన్ను పరీక్షిస్తున్నాడు అని అనుకోకూడదు. ఇంద్రియాలు మనసు నిగ్రహించుకోవాలి. యతంతచ్చ అంటే నిరంతరం పరమాత్మను చేరుకోవడానికే ప్రయత్నం చేస్తూ ఉండాలి. మానవ ప్రయత్నంతో పాటు దైవానుగ్రహం కూడా సంపాదించాలి. కేవలం ప్రయత్నంతోనే కార్యం సిద్ధించదు, దానితోడు దైవానుగ్రహం కూడా ఉండాలి. తర్వాత దృఢమైన వ్రతము కలిగి ఉండాలి. ఎందుకంటే మన మనసు ఎన్నో జన్మల వాసనలతో కరుడుగట్టిపోద్ది. దానిని లొంగదీసుకోవాలి, దృఢమైన సంకల్పం కావాలి. ఈ దృఢవ్రతంలో కొన్ని ఉపవాసము, మౌనవ్రతము, జపము, ధ్యానము, కామవాంఛలు వదలటం మొదలు పెట్టాలి. నియమబద్ధమైన జీవితం గడపాలి. నియమాలు ఆచరించటంలో దృఢంగా ఉండాలి. మధ్య మధ్యలో రిలాక్సేషన్ ఉండకూడదు. ఎప్పుడైతే కాస్త ఆలస్యం కలిగితే ఈ మాయ మనలను లోబరుచుకుంటుంది. అప్పుడు మధ్యలోనే సాధకుడు జారిపోతాడు. మరలా ప్రాపంచిక సుఖముల కోసం పాకులాడుతాడు. అందుకే దృఢమైన సంకల్పం ముఖ్యం. అందుకే నిత్యయుక్తాహ అని భక్తాహ అని రెండు పదాలు వాడారు. నిరంతరము ఏకాగ్రతతో ఏమరిపాటు లేకుండా ఉండాలి, భక్తి కలిగి ఉండాలి. ఈ ప్రకారంగా దైవీ ప్రకృతిని అలా అవలంబిస్తే వారికి మోక్షం త్వరలో సిద్ధిస్తుంది. హరే కృష్ణ.